చెప్తాడంటే, నాకున్న ప్రత్యక్షతలు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో దేవుడు ఒక ముళ్ళు పెట్టాడు అంటాడు. స్తోత్రం చెప్పండి. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. మన భాషలో చెప్పాలంటే నాకు మామూలు టాలెంట్లు కాదురా బాబు. కొంతమంది అంటూ ఉంటారు, మా టాలెంట్ సంగతి తెలుసా అండి, మల్టీ టాలెంటెడ్ అండి మేము. చదువులో చదువు, పాటల్లో పాటలు, ఆటల్లో ఆటలు, గాడిద గుడ్డు కాదు, ఇవన్నీ అతిశయపడతా ఉంటారు. అతిశయపడుతున్న సమయంలో ఏదో జరుగుద్ది. పౌలు భక్తుడు చెప్తున్నాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు విశేషంగా ఉన్నందున నేను దాని గురించి అని అధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో దేవుడు ఒక ముళ్ళు పెట్టాడు. ఆ ముళ్ళు పెట్టినప్పుడు ఇంత బాగా సాగుతుంది కదా నా జీవితం, ఈ ముళ్ళు ఒకటే కదా నన్ను బాధ పెట్టేది, ఈ ముళ్ళును తీసేయి. ఏమడిగాడు? ముళ్ళు గుచ్చుకుంటే బాగుంటుందా, సమ్మగుంటుందా ఏంటి? ఉండదు కదా. ఈ ముళ్ళును తీసేయి, ఈ ముళ్ళును తీసేయి అంటుంటే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ ముళ్ళు నీతోనే ఉంటదిరా బాబు, ఆ ముళ్ళు నేను తీయను, కానీ నా కృప నీకెళ్ళవేళ చూపిస్తానన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నీ బలహీనత ఎందే నా శక్తి పరిపూర్ణమవుతుంది. నువ్వు ఒకవేళ బలంగా ఉండి ముందుకు సాగావనుకో, నీ బలాన్ని బట్టి నువ్వు అతిశయపడతావు. నీకు బాగా సమృద్ధి ఉండి నువ్వు ముందుకు వెళ్తున్నావు అనుకో, నీ అబ్బో నాకు డబ్బులు బట్టి నేను ఇలాగ ఉన్నానని చెప్పి అనుకుంటావు. ఒక రాజుల కాలంలో కూడా, మరి ప్రవక్తల గ్రంథాల్లో కానీ, మరి పాత నిబంధన మనం చూసినప్పుడు దేవుడు అద్భుతమైన విజయాలు ఇచ్చినప్పుడు లక్షలాది మంది సైన్యంతో ఉన్న ఇజ్రాయెల్ సైన్యానికి విజయం ఇవ్వలేదు. గిద్యోను గురించి ఆలోచిస్తే 300 మంది మాత్రమే ఉన్నారు. 300 మందితో 1,85,000 మంది మీదకి వెళ్ళటానికి దేవుడు సహాయం చేశాడు. ఎందుకంటే మనం ఏమంటామంటే, అబ్బో నా టాలెంట్ వల్లే నాకు సీట్ వచ్చింది, నా జ్ఞానం వల్లే నాకు ఉద్యోగం వచ్చింది, నా గొప్పతనం వల్లే నాకు ఈ పేరు వచ్చిందని ఏ మనిషి అతిశయపడకుండా దేవుడు ఏం చేస్తాడంటే ఒక్కొక్కసారి he will permit a problem in our lives. కానీ అలాగని ఆ ముళ్ళు వలన మనని కృంగదీయడు, కానీ ఎల్ల వేళలా తన కృప మనకు చూపుతానే ఉంటాడు. మనకి జ్ఞాపకం వస్తుంది, మనం ఏమి లేదురా బాబు, మనం జీరో, ఏసయ్య లేకపోతే మా జీవితం జీరో అని చెప్పి ఎల్లవేళ ఆయన మీద ఆధారపడి ఆనుకునే స్థితిలో మనం ఉండేలాగా దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ఆత్మీయ ఎదుగుదలకు ఈ శ్రమలు మన జీవితంలో చాలా అవసరం అని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మన జీవితాల్లో ఆత్మీయమైన విజయాలు ఉండాలంటే మరి ఇంకా లేఖనాలు పరిశీలిస్తే ఇవి ఎలా సాధ్యమో చాలా విషయాలు బైబిల్ గ్రంథం ద్వారా మీకు చెప్పగలను. కానీ మరి సమయం సంకుచితంగా ఉన్నందున మరి ఈ రాత్రికాల సమయాన ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని దర్శించాలన్న ప్రార్థన. ఎంతమందితో దేవుడు మాట్లాడున్నారు?
ఇక్కడ వాక్యం వింటున్న వారితో, వీక్షిస్తున్న వారితో ప్రభు వాక్యం సూటిగా మాట్లాడుతుంది ఏంటంటే, ఒకవేళ కనుక మీరు దేవుని యందు విశ్వాసం ఉంచితే మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే అత్యధికమైన విజయాలు దేవుడు మీ జీవితంలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు మొరపెట్టడం నేర్చుకోండి, ప్రార్థించడం అలవాటు చేసుకోండి, దేవుని మీద ఆధారపడండి, దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మండి అని చెప్పి దేవుని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాను. అది మాత్రమే కాకుండా ఈ లోకంలో ఎవరున్నా లేకపోయినా ఒక మాట మాత్రం జ్ఞాపకం చేసుకోండి. పరలోకమందు మనకు ఒక తండ్రి ఉన్నాడు. ఆయన్ని అబ్బా తండ్రి అని పిలిస్తే పలికే దేవుడై ఉన్నాడు. అలా మనం పిలిచినప్పుడు ఆయన ఏమంటాడంటే, మీరందరూ నా పిల్లలు అంటున్నాడు. నువ్వు ఎవరివి అని చెప్తే నేను దేవుని యొక్క బిడ్డ అని చెప్పే ధైర్యాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అలాంటి ధైర్యం మనకి ఇస్తున్నాడు కనుక మనం ఆయనకు వారసులం కనుక వారసులుగా మనం ఏం కావాలంటే పొందుకునే కృపని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని ఆత్మీయంగా బలపరచాలని, మీ జీవితంలో ఎదుర్కొనే పోరాటాల్లో గొప్ప విజయం ఇవ్వాలని, విశ్వాసంలో మిమ్మల్ని బలపరచాలని నా ప్రార్థన. మరి మంచి ప్రార్థనా శక్తితో మిమ్మల్ని నింపాలని, అన్ని వేళలా దేవుడి మీద ఆధారపడే మనసు మీకు ఉండాలని నా ప్రార్థన. దేవుడి వాక్యం ద్వారా మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీ పోరాటాల్లో దేవుడు అత్యధికమైన విజయం మీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి తన ప్రేమతో ముందుకు మిమ్మల్ని నడిపించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏ.